Sullurpeta నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నేతల మధ్య నెలకొని ఉన్న అసమ్మతి తొలగిపోయింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి sullurpetaలో జరిగిన వైసీపీ సమావేశంలో పాల్గొని ఎమ్మెల్యేపై అసమ్మతితో ఉన్న నేతలనంతా ఒకటి చేశారు. రానున్న ఎన్నికలలో వైసీపీ గెలుపు కోసం నేతలను సిద్ధం చేశారు. తెలియక తప్పు చేసి ఉంటే మన్నించమని ఎమ్మెల్యే నేతలను కోరారు. చెంగాళమ్మ ఆలయ ట్రస్ట్ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి సమక్షంలో వైసీపీ నేతల సయోధ్య కుదిరింది.
ఎమ్మెల్యే గారు తగ్గిపోయేదానికి రెడీగా ఉన్నా కొంతమంది కావాలని రెచ్చగొట్టే పనులు ఇంకా చేస్తున్నారు సార్. వాటిని మీరు కట్టడి చేయకపోతే పార్టీకి ఇబ్బంది అవుతుంది సార్. మీరే దాన్ని ఏదైనా చేయాలని కోరుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో పొరపాటు జరిగితే నష్టపోయేది సంజీవయ్య జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈ రాష్ట్రంలో పొరపాటు జరిగితే పేదవాడు, ఇక్కడున్న నాయకుల మీద అందరి మీద ఆధారపడిన పేదవాడు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని జగనన్న ఏదైతే చెప్పారో ఆ ఆశయం ప్రకారం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి నా విషయానికి వస్తే మీకు కూడా నా వల్ల ఏదైనా పొరపాటు జరుగుంటే నేనేది తెలిసి పొరపాట్లు చేయాలా, నేను తెలిసి ఏది అన్యాయం చేయాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా, నేను తెలిసి ఎవరిని ఇబ్బంది పెట్టాలా. మరి నాకు తెలియని పరిస్థితుల్లో నాకు తెలియకుండా ఏదైనా పొరపాటు చేస్తున్నా, ఇబ్బందులు పెట్టున్నా మనస్ఫూర్తిగా ఇక్కడ అందరినీ మన్నించమని నేను అందరినీ కోరుకుంటా ఉన్నా. మనం చేసే జరగబోయే ఎన్నికల్లో మీ అందరి సహకారంతో గతంలో గెలిచా, 2014 కావచ్చు, 2019లో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులు కార్యకర్తల యొక్క సమిష్టి కృషితోనే గెలిచాను. గెలిచిన తర్వాత కూడా అందరికీ న్యాయం చేయాలనే ప్రయత్నం చేశా. కొన్ని సందర్భాల్లో చేయలేక కూడా ఉండొచ్చు, ఎందుకంటే అది నా స్వతహా కాదు, నాది కాదు.
మరి ఒక నాయకుడిని మెప్పించి చేస్తానంలో ఇంకొక నాయకుడికి కష్టం కలుగుండొచ్చు. నా స్వతహాగా నా స్వార్థానికి నా కొరకు నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను. మరి నాయకులు కూడా అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మరి పొరపాట్లు ఎందుకు జరుగుతుందో ఆలోచన చేసుకోండి. నాది ఏంటంటే మన్నించండి. అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని sullurpeta నియోజకవర్గంలో మళ్ళీ గెలిపించడానికి అందరూ ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చెప్తా ఉన్నా, పెద్ద ఆయన ఉన్నారు, ఏదైనా నాతో ఇబ్బంది ఉంటే నేను చేయను. ఒకవేళ జరిగిన కూడా పెద్ద ఆయన ఉన్నాడు, మనకందరికీ అండగా ఉంటారు. పెద్దవాళ్ళని ఎవరిని కూడా వ్యతిరేకించి నేను పోయిన సందర్భమే లేదు. అందరూ నా ఈ 10 సంవత్సరాల్లో పెద్దవాళ్ళు చెప్పింది నేను ఎవరిని కూడా నేను జోదాడలేదు, భవిష్యత్తులో కూడా జోదాటను. పెద్ద ఆయన కూడా మాటిస్తున్నా, భవిష్యత్తులో ఏదైనా ఇక్కడ పొరపక్షాలు వస్తే పెద్ద ఆయనే సరిచేస్తాడని మీకు అందరూ కూడా తెలియజేస్తూ మరొక్కసారి నా వైపు నుంచి ఏదైనా తప్పు జరిగితే మన్నించమని మీ అందరినీ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి ఒక ఏదైనా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కూడా ఒక కుటుంబం మాదిరి. కుటుంబంలో ఏదైనా సమస్యలు వస్తాయి, ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని విజయ పదంలో నడవడానికి సుగమం చేయాలని చెప్పి ఈరోజు నన్ను ఇక్కడికి ముఖ్యమంత్రి గారు పంపడం జరిగింది. మరి వారి ఆదేశానుసారం అందరూ కూడా ఈరోజు పార్టీకి పనిచేయడానికి ముందుకు రావడం జరిగింది. సంజయ్ గారు కూడా ఏదైనా చిన్న తప్పులు చేస్తుంటే అవన్నీ కూడా నాకు తెలుసో తెలియక చేస్తుంటే కూడా అవి పక్కన పెట్టి నాకు సహాయం చేయండి అని చెప్పి వారు కూడా అర్థించడం జరిగింది. అందరూ కూడా పార్టీకి పనిచేస్తారు. ఇక్కడ ఏ విధమైన అభిప్రాయ భేదాలు లేవు. అభిప్రాయ భేదాలు ఏదైనా ఉంటే కూడా అవి పరిష్కరించేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గతంలో ఎంత మెజారిటీ ఇచ్చారో అంతకంటే ఎక్కువ మెజారిటీ ఈసారి ఈ నియోజకవర్గంలో సాధించాలని చెప్పి సాధిస్తారని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నాను.